హాయ్ అండి, ఈరోజు మీకోసం నాలో ఉన్న నీకోసం. మరి కథలోకి వెళ్తే సమయం మధ్యాహ్నం మూడున్నర గంటలు కావస్తుంది. చాలా హడావిడిగా ఉంది. ఎవరు ఉరుకులు ఎవరి పరుగులు వారివి. ఒకరి గురించి ఒకరు ఆలోచించే సమయం లేదక్కడ. ఎవరి పని వారిది, ఎవరి అవసరం వారిది, ఎవరి వెతుకులాట వారిదిగా ఉందక్కడ. ఇంతకీ ఇది అంతా ఎక్కడ అసలు అనుకుంటున్నారా? చెబుతాను. అప్పుడే హడావిడిగా సైరన్ సౌండ్తో గేట్లోకి ఎంటర్ అయింది ఒక అంబులెన్సు. ఇప్పటికీ మీకు అర్థమయ్యిందనుకుంటాం నేను ఇప్పటి వరకు మీకు వివరించి చెప్పింది దేని గురించో. అంబులెన్స్ రాగానే హాస్పిటల్ సిబ్బంది హడావిడిగా స్ట్రెచ్చర్ తీసుకుని వచ్చి అంబులెన్స్లో ఉన్న అతన్ని వెంటనే వేగంగా ఐసీయూలోకి తీసుకుని వెళ్తూ ఉన్నారు. అతను బహుశా పాయిజన్ తీసుకుని ఉంటాడనుకుంటా. ఎలా చెబుతున్నా అంటే నోట్లో నుండి నురగలు కక్కుతూ ఉన్నారు మరి. అబ్బా, ఎలా తాగుతారండి బాబు అసలు దేవుడా! చూస్తే బాగానే ఉన్నాడు హీరోలా. చచ్చేంత కష్టం ఏం వచ్చిందో ఏంటో మరి. అదేంటి మళ్ళీ అంబులెన్స్ సౌండ్ వస్తుంది? అయ్యో, మళ్ళీ ఎవరిని తీసుకుని వచ్చారో ఏంటో. సరేలేండి, ఇతనికి ఇక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది కదా, మనం బయటికి వెళ్ళి చూద్దాం రండి. మళ్ళీ ఎవరు వచ్చారో ఏంటో మరి. మళ్ళీ అదే హడావిడి, కానీ ఇప్పుడు చిత్రంగా ఒక అమ్మాయిని తీసుకుని వస్తున్నారు. సైలెంట్గా పడుకుని ఉంది. అవును, మంచిగా పడుకుని ఉందిగా, మరెందుకు హాస్పిటల్కి తీసుకుని వచ్చారబ్బా? అయ్యో, నీకేం తక్కువ చేశామే ఇలా నిద్ర మాత్రలు మింగావు అంటూ వెనుక అమ్మాయి వాళ్ళ అమ్మ అనుకుంటాం ఏడుస్తూ ఉంది. ఓహో, ఇప్పుడు అర్థమైంది. అంటే ఆవిడ గారు నిద్ర మాత్రలు మింగారన్నమాట. చా, టాబ్లెట్స్ ఎంత చేదుగా ఉంటాయి అసలు, ఎలా మింగావమ్మా తల్లి నువ్వు? ఈ అమ్మాయికి కూడా ఐసీయూలోకి తీసుకుని వెళ్ళారు హాస్పిటల్ సిబ్బంది. రెండు ఎమర్జెన్సీ కేసులే మరి. ఒకవైపు అతను తాగిన పాయిజన్ని కక్కించే పనిలో ఆ వైపు ఉన్న డాక్టర్స్ ఉంటే, ఈ వైపు నిద్ర మాత్రలు మింగిన అమ్మాయిని కాపాడే ప్రయత్నంలో డాక్టర్స్ తనకి వేగంగా ట్రీట్మెంట్ ఇస్తూ ఉన్నారు. మొత్తానికి డాక్టర్ చేసిన ప్రయత్నం సఫలమైందనుకుంటాం. వారి ముఖాల్లో నవ్వు కనిపిస్తుంది. ఇద్దరికీ ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్స్ వారి వైద్యంలో విజయం సాధించి ఇద్దరినీ కూడా డేంజర్ జోన్లో నుండి సేఫ్ జోన్లోకి తీసుకుని వచ్చారు. హమ్మయ్యా, ఇద్దరైతే సేఫ్. నిజానికి ఇలాంటి సమయంలో మన చావుకి బతుకు మధ్య ఉన్న వారధి డాక్టర్స్ కదా. మనల్ని బతికించడానికి వారు చేసే ప్రయత్నం అంతా ఇంత కాదు. వారికి మనం ఏం చేసినా రుణం తీర్చుకోలేము. అలా ఆ ఇద్దరిని ఐసీయూ నుండి జనరల్ వార్డ్కి షిఫ్ట్ చేశారు. అప్పటికి సమయం సాయంకాలం ఆరు గంటలు కావస్తుంది.
ఇద్దరు ఇంకా స్పృహలోకి రాలేదు. ఇద్దరు కూడా పక్క పక్క బెడ్లోనే ఉన్నారు. సమయం రాత్రి తొమ్మిది అవుతున్నా ఇంకా మెలకువ రాలేదు ఇద్దరికి. వారిని తీసుకుని వచ్చిన వారు బయట వీళ్ళు ఎప్పుడు స్పృహలోకి వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నారు. బహుశా అసలు ఈ ఇద్దరికి తెలుసా లేదా ఇంకా వాళ్ళు చనిపోలేదు, బతికే ఉన్నారని. సరే చూద్దాంలేండి, ఇంకా ఎప్పుడు మేలుకుంటారో ఏంటో మరి. టైం రాత్రి పదకొండు అవుతూ ఉంటే అతను మెల్లిగా కదులుతూ ఉన్నాడు. తనలో కదలికను చూసిన అక్కడి డ్యూటీ నర్సు వెళ్ళి తనని చెక్ చేసి, ఇప్పుడు ఎలా ఉంది మీకు అని నర్స్ అడిగేసరికి, నేను ఇంకా బతికే ఉన్నానా అని తను ఆ నర్స్ని చూస్తూ ఉన్నాడు. అవును, ఇప్పుడు మాట్లాడుతుంది కూడా మనిషితోనే. మీకు ట్రీట్మెంట్ జరిగి ప్రాణాపాయం నుండి మా డాక్టర్స్ మిమ్మల్ని కాపాడారు అని నర్స్ చెప్పేసరికి అతను ఒక్కసారిగా లేచి కూర్చొని తన తల పట్టుకొని, ఛా, అసలు నన్ను ఎందుకు కాపాడారు మీరు అంటూ అంటూ గట్టిగా అరుస్తూ ఉన్నాడు. చూడండి, మీరు ఇలా అరుస్తూ ఉంటే మిగిలిన పేరెంట్స్కి డిస్టర్బ్ అవుతుంది. మీరు ఏం చెప్పాలనుకున్నా ఉదయం మిమ్మల్ని కాపాడిన డాక్టర్స్ వస్తారు, వారిని అడగండి. కానీ ప్లీజ్ ఇప్పుడు మాత్రం కామ్గా పడుకోండి. ఆ నర్స్ తనకి వేయవలసిన ఇంజెక్షన్స్ వేసి తను అక్కడి నుండి వెళ్ళిపోతుంది. అతనికి చాలా అసహనంగా ఉంది తను మళ్ళీ ఎదుర్కోవాల్సిన సమస్యలు, ఒత్తిడి గుర్తుకు రాగానే. వెంటనే పక్కనే చూసేసరికి అక్కడ తనకి చాలా రకాల ట్యాబ్లెట్స్ కనిపించాయి. వెంటనే తను పక్క ఉన్న బెడ్ మీద తనని చూసి తన పక్కన స్టూల్ మీద ఉన్న ట్యాబ్లెట్స్ని చూశాడు. వాటిని చేతిలోకి తీసుకొని వాటిని చూస్తూ ఉంటే తన కళ్ళల్లో నీరు చేరింది. అయినా కూడా తను తన ప్రయత్నాన్ని విరమించుకోవాలని అనుకోలేదు. వెంటనే ధైర్యం తెచ్చుకుని వాటిని నోట్లో వేసుకోవాలి అనే టైంకి తన పక్కన ఉన్న అమ్మాయి అతని ఎడమ చేతిని పట్టుకుని కొట్టుకుంటూ ఉంది. ఆమెని చూడగానే ఒక్కసారిగా అతను తన చేతిలో ఉన్న ట్యాబ్లెట్స్ని తన చేతిలో నుండి వదిలివేశాడు. ఆమె తన చేతిని గట్టిగా పట్టుకుంటూ ఊపిరందక అవస్థపడుతూ ఉంటే అతను ఆమె పరిస్థితి చూసి వెంటనే అక్కడి నుండి డాక్టర్ సిస్టర్ అంటూ బయటకి పరుగులు పెట్టాడు. తనతో పాటు లోపలికి వచ్చిన డ్యూటీ నర్స్ వెంటనే ఆమెకి ఆక్సిజన్ మాస్క్ సెట్ చేసి వెంట వెంటనే తనకి నాలుగు ఇంజెక్షన్స్ తనకు ఎక్కుతున్న సెలైన్ బాటిల్లో వేసింది. ఇదంతా తనకి దూరంగా నిలబడి ఉన్న అతను చూస్తూనే ఉన్నాడు. నర్స్ చేసిన ట్రీట్మెంట్కి కాసేపటికి ఆ అమ్మాయి కొంత కుదుట పడింది.
తిరిగి అతను మళ్ళీ తన బెడ్ మీద కూర్చొని ఆ అమ్మాయిని చూస్తూ ఉన్నాడు. తనలో ఎలాంటి కదలిక లేదు. తను సడన్గా పట్టుకోవటం వల్ల తన చేతి నుండి చేజారిన ట్యాబ్లెట్స్ అన్నీ కింద చెల్లా చెదురుగా పడిపోయి ఉన్నాయి. అతను లేచి కింద పడ్డ ట్యాబ్లెట్స్ని తీస్తూ ఉంటే ఆ అమ్మాయిలో కొంచెం కదలిక వచ్చింది అనుకుంటా, మెల్లిగా కదులుతూ ఉంది. తనలో కదలిక చూసిన అతను ఆ అమ్మాయిని చూసేసరికి అతనికి పెట్టిన సెలైన్ బాటిల్ కంప్లీట్ అయ్యి దానిలోకి రక్తం ఈ అమ్మాయి చేతి నుండి బాటిల్లోకి చేరుతూ ఉంటే అతను మళ్ళీ నర్స్ అంటూ గట్టిగా పిలుస్తూ తన చేతిని పైకి లేపి పట్టుకుని ఉన్నాడు. తన అరుపు విన్న నర్సు వచ్చి అక్కడ జరిగింది చూసి తన బ్లడ్ని మళ్ళీ తన బాడీలోకి పంపుతూ ఉంది. చాలా మంచి పని చేశారు, మీరు కనుక చూడకపోయి ఉంటే పరిస్థితి చాలా సీరియస్గా ఉండేది అంటూ నర్స్ తన బ్లడ్ అంత తన శరీరంలోకి చేరగానే నర్స్ తనని చూస్తూ ఉంటే అప్పుడే తను కళ్ళు తెరిచి నర్స్ని చూసింది. నమస్తే అండి, నేను స్వర్గంలో ఉన్నానా లేకపోతే నరకంలో ఉన్నానా? అవును, మా భూలోకంలో ఉన్నట్టే ఇక్కడ కూడా డాక్టర్స్ నర్సులు ఉంటారా అండి? ఇలా సూసైడ్ చేసుకుని వస్తే మాకు ఇలా ట్రీట్మెంట్ కూడా ఇస్తారా అండి అంటూ తన అక్కడ నర్స్తో మాట్లాడుతూ ఉంటే పక్కన ఉన్న అతను నర్స్ ఇద్దరు తనని అలాగే చూస్తూ ఉన్నారు. ఏంటండి మాట్లాడడం లేదు, నేను ఇప్పుడు స్వర్గంలోనా నరకంలోనా ఉంది అతన్ని అడుగుతూ ఉంటే పక్కనే ఉన్న అతను ఆ అమ్మాయి అడిగిన విధానానికి మెల్లిగా నవ్వుతూ తనని చూస్తూ ఉన్నాడు. అతను నవ్వటం చూసి నర్స్ కూడా ఆ అమ్మాయి మాటలకు నవ్వడం స్టార్ట్ చేసింది. అలా ఇద్దరు నవ్వుతూ ఉంటే వాళ్ళని చూసిన అమ్మాయికి కోపం వచ్చి ఆపండి అని గట్టిగా అరిచేసరికి ఇద్దరు సైలెంట్ అయిపోతారు. మీకు కొంచెమైనా బుద్ధి ఉందా అసలు? నేను ఇక్కడికి కొత్తగా వచ్చాను కదా, మీ ఫ్రెండ్ని ఇలాగేనా రిసీవ్ చేసుకునేది? నేను చనిపోయి ఒక పూట కూడా కాలేదు, ఇక్కడ కూడా ఇలా ర్యాగింగ్లు ఉంటాయని తెలిస్తే అసలు నేను చనిపోయేదాన్నే కాదు అంటూ ఏడవటం మొదలుపెట్టింది తను. తన అమాయకత్వానికి నవ్వాలో ఏడవాలో అర్థం కావటం లేదు అతనికి నర్స్కి. తను అలా ఏడవటం చూసిన నర్సు, చూడమ్మా నువ్వు చనిపోలేదు, ఇది స్వర్గము నరకమో కాదు, మేం కూడా చనిపోయి వచ్చిన వాళ్ళము కాదు, సరేనా అని నర్స్ చెప్పగానే, అంటే నేను చనిపోలేదా సిస్టర్? లేదమ్మా. నో, నేను ఒప్పుకోను సిస్టర్, నేను మళ్ళీ మళ్ళీ ట్యాబ్లెట్స్ మింగలేను, ఇప్పుడు ఎలా సిస్టర్ అని తను ఏడుస్తూ ఉంది. చూడండి, మీరేమడగాలనుకున్నా రేపు ఉదయం మీకు ట్రీట్మెంట్ చేసిన డాక్టర్స్ని అడగండి సరేనా అని ఇద్దరిని చూస్తూ, ఇప్పుడు రాత్రి ఒకటి అవుతుంది, నిద్రపోండి, నేను కూడా పడుకుంటాను ఆ నర్స్ అక్కడి నుండి వెళ్ళిపోతుంది. నర్స్ వెళ్ళిపోగానే అతను ఆమె ఇద్దరు ఎవరు మాట్లాడుకోవడం లేదు.
ఇద్దరికీ వాళ్ళు చేసుకున్న సూసైడ్ ఫెయిల్ అయిందని బాధగా ఉంది. కాసేపటికి ఆ అమ్మాయి అతని ముందుకి చేతిని చాపుతూ, హాయ్, నా పేరు మధుమిత, మధు అంటూ తన ముందరికి చెయ్యి ఇవ్వగానే, హలో, నా పేరు అభినవ్, అభి అంటూ తన చేతిలో చేతిని కలిపాడు అభి. మీరు కూడా సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నారా అని మధు అడిగేసరికి, అవును. ఏ మీకేమైనా ప్రాబ్లమ్స్ ఉన్నాయా అని తను అంతా చనువుగా అడుగుతూ ఉంటే అభికెందుకు నచ్చడం లేదు. అభిని చూసిన తనకి అర్థమైంది తనకి చెప్పటం ఇష్టం లేదు అని. సరే, మీకు నాతో షేర్ చేసుకోవటం ఇష్టం లేదనుకుంటా, పోనీ నేను చెబుతాను, నా స్టోరీని వింటారా? ఇప్పుడు ఎలాగో నాకు నిద్ర రాలేదు, మీకు కూడా నిద్ర రాకపోవటం వల్లనే కదా అలా కొట్టుకుంటున్న నన్ను చూసి నర్స్ని పిలిచారు అని తను మధు అనగానే తన చేతిని పట్టుకుని ఉన్న ట్యాబ్లెట్స్ని గట్టిగా పట్టుకుంటూ మధుని చూశాడు. ఓహో, నీకెలా తెలుసు అనుకుంటున్నారా? ఇప్పుడే తెలిసింది కదా నేను చావలేదని, కాబట్టి ఇంతకుముందు జరిగింది అంతా గుర్తుకొచ్చింది అని మధు నాన్ స్టాప్గా మాట్లాడుతూ ఉంటే విసుగుపడుతుంది అభికి. మధు, హా, నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నా అని అభి చెప్పి తన మాట కూడా వినకుండా వెనక్కి తిరిగి పడుకున్నాడు. అభి అలా పడుకోగానే మధుకి ఏడుపు వస్తుంది. మధు ఏడుస్తూ ఉన్న చప్పుడు వినిపిస్తూ ఉంటే అభి మధు వైపు తిరిగి చూసేసరికి తను ఏడుస్తూ ఉంది. అభి తనని చూసేసరికి మరింతగా ఏడుపు పెంచుతూ అభిని చూస్తూ ఉంది. మధుని అలా చూసిన అభి ఇక పడుకోలేక లేచి కూర్చుని, మధు ఇప్పుడు ఏం జరిగిందని ఏడుస్తున్నావు చెప్పు అని అభి అడిగేసరికి, ఏం చేయను, నేను చెబితే ఎవరు వినేవారు లేరు. మా నాన్న అన్నయ్య కూడా అంతే, కనీసం నా మాట కొంచెం విలువ కూడా ఇవ్వరు. ఇప్పుడు నువ్వు కూడా అయ్యో నాలాగే సూసైడ్ చేసుకుంది కదా, మరి తన బాధ ఏంటో అడుగుదామని నీకు కొంచెమైనా బాధ్యత ఉందా అసలు? బాధ్యత నాకు నీ గురించి అని అభి ఆశ్చర్యపోతూ అడుగుతూ ఉంటే, అవును, కనీస పౌరునిగా నీ బాధ్యత కదా పక్కన ఉన్న వారి బాధని వినటం అని మధు చెబుతూ ఉంటే, ఏంటి పౌరునికి ఈ బాధ కూడా ఉందా అని షాక్ అవుతూ మధుని చూస్తూ ఉన్నాడు అభి. ఉంది కనీస బాధ్యత అది అంటూ మధు చెబుతూ ఉంటే అభి నవ్వుకుంటూ, సరే చెప్పు, నీ సూసైడ్ చేసుకుని చనిపోయే అంత కష్టం ఏం వచ్చింది అని అభి అడిగేసరికి, తన కళ్ళకి ఉన్న కన్నీటిని తుడుచుకుని అభికి ఎదురుగా కూర్చొని, నా పేరు మధుమిత, చెప్పావు కదా. అబ్బా నేను చెప్పేది విను, ఇలా మధ్యలో నన్ను డిస్టర్బ్ చేయకు అని సీరియస్గా మధు చెప్పేసరికి నోటి మీద వేలు వేసుకున్నాడు అభి. మా నాన్నగారి పేరు శ్రీనివాసు, అమ్మ పేరు లక్ష్మి, అన్నయ్య పేరు అరుణ్. ఇంకా చాలు ఆపు, వదిలితే పక్కింటి వారి పేర్లు కూడా చెప్పేలా ఉన్నావు అని అభి విసిగించుకునేసరికి మధు సైలెంట్ అయ్యి అభిని చూస్తూ ఉంది. మధును చూసిన అభి, ముందు విషయం చెప్పు, సోది చెప్పకు అనేసరికి, నీ విషయమే చెబుతున్నా, నువ్వు సోది అని వింటున్నావు కాబట్టి నీకు అలా అనిపిస్తుంది. ఒక ఫ్రెండ్ బాధని వింటున్నా అనుకో, నీకు అలాంటి ఫీలింగ్ రాదు అని మధు చెప్పేసరికి అభి మధులో ఉన్న క్లారిటీకి తనను అలానే చూస్తూ ఉండిపోయాడు. సరే చెప్పు. నాకు చిన్నప్పటి నుండి చదువు అంటే చాలా ఇష్టం. కానీ కుటుంబ పరిస్థితుల దృష్ట్యా నా చదువు ఇంటర్లోనే ఆపేశాను. అది కూడా పూర్తిగా చదవలేకపోయాను. మా నాన్నని ఇబ్బంది పెట్టాలనుకోలేదు. కానీ చదువుకునే అవకాశం వస్తే మాత్రం బాగుండు అని అనుకుంటూ ఉండేదాన్ని. నాకు లెక్కలంటే చాలా ఇష్టం కాబట్టి మా ఇంటి చుట్టూ ఉన్న పిల్లలకి ట్యూషన్లు చెబుతూ ఇంటి ఖర్చులకు ఎంతో కొంత ఆసరగా ఉండేదాన్ని. ఇక మా అన్నయ్య మీద నాన్నగారికి అమితమైన ప్రేమ. తను బాగా చదువుకొని మా కుటుంబాన్ని పోషించి మా నాన్నగారికి అప్పులన్నీ తీర్చి నన్ను ఒకరి చేతిలో పెడతాడు అని బాగా నమ్మకం నాన్నకి. నీకు తెలుసా అభి, నాన్న అన్నయ్య కోసం ఏమైనా చేస్తాడు. తాహతకి మించి అప్పులు చేశాడు. అన్నయ్య ఇది కావాలని అడగటం ఆలస్యం, అన్నీ తెచ్చి ముందు పెడతాడు. తను తిన్నా తినకున్నా అన్నయ్య కోసం నిద్రలో కూడా ఆలోచిస్తాడు. కానీ నా గురించి అంటూ మధు ఏడుస్తూ, కొంచెం కూడా నా గురించి ఆలోచన చేయడు. నేను ఏదైనా కావాలంటే అది అవసరమా ఇది అవసరమా అని సవా లక్ష ప్రశ్నలు అడిగి తనకి కొనివ్వాలనిపిస్తే కొనిపెడతాడు, లేకపోతే లేదు అని మధు చెబుతూ ఉంది. అది సరే మధు, ఇప్పుడు నువ్వు ఇలా సూసైడ్ చేసుకునే కష్టం ఏం వచ్చింది అని అభి అడిగేసరికి, నాకు చదువు ఎలాగో దూరమైంది, కానీ నాకు సొంతంగా బిజినెస్ చేయాలి అని చాలా ఆశగా ఉండేది అని మధు చెప్పేసరికి, వాట్, నువ్వు బిజినెస్ చేస్తావా, అది కూడా ఇంటర్ సగం చదివిన నువ్వు అంటూ అభి నవ్వుతూ ఉంటే, అభి నవ్వు చూసిన మధు కూడా చిన్నగా నవ్వుతూ అభిని చూస్తుంది. మధు అలా చిన్నగా నవ్వుతూ తనని చూసేసరికి అభికి తనని లాగిపెట్టి కొట్టినట్టు అనిపించింది.
సారీ మధు, ఏదో సడన్గా అలా. పర్వాలేదు అభి, నేను చెప్పగానే మా అన్నయ్య నాన్న కూడా ఇలాగే నవ్వారు. నన్ను చులకనగా మాట్లాడారు. నన్ను కనిపెంచిన నాన్నకి, నా తోడబుట్టిన అన్నయ్యకి నా మీద లేని నమ్మకం రెండు గంటల ముందు పరిచయమైన నీకు ఎలా ఉంటుంది? పర్వాలేదు, నేను నిన్ను అర్థం చేసుకోగలను అని మధు చెబుతూ ఉంటే అభికి మధు తన లైఫ్ మీద తనకి ఉన్న ఫుల్ క్లారిటీ చూస్తూ ఉంటే ఆశ్చర్యంగా ఉంది. మరి తర్వాత ఏమైంది అని అభి అడిగేసరికి, నాకు పెళ్లి చేయాలని నాన్న డిసైడ్ అయ్యారు. అవునా? హా, నన్ను పెళ్లి చేసుకునే అతనికి నేను కాదు, తన ఇంటి వాళ్ళని చూసుకోవటానికి ఒక పని మనిషి కావాలి. అందుకే నన్ను పైసా కట్నం లేకుండా పెళ్లి చేసుకుని పైసా జీతం లేని పని మనిషిగా తన ఇంటికి తీసుకుని పోవాలనుకున్నాడు. తర్వాత మొదటిసారి నాకు అనిపించింది, నా నిర్ణయం ఇప్పుడు మా నాన్నకి చెప్పకపోతే ఇక నా జీవితంలో మళ్ళీ నేను మరొకరికి చెప్పిన మాట వినే బొమ్మలా మారతాననిపించింది. మా నాన్నతో నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదని చెప్పాను. అవునా, నువ్వంత ధైర్యంగా చెప్పగలిగావా మీ నాన్నగారితో? చెప్పాను, ఎందుకో తెలియదు. ఆ నిమిషం నాకు అంత ధైర్యం ఎలా వచ్చిందో. మరి మీ నాన్నగారు ఏమన్నారు? ఏమంటారు, నువ్వు ఆడపిల్లవి, నువ్వు నాకు ఒక బరువువి, నిన్ను బరువు దించుకోవటం నా బాధ్యత, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నీ పెళ్ళి అతనితో జరుగుతుంది అని కరాఖండిగా చెప్పారు. అందుకే నువ్వు సూసైడ్ చేసుకున్నావా? లేదు. మరి నేను నాన్నని అన్ని విషయాలు అర్థం చేసుకుని తన మనసు బాధ పెట్టదని నాకిష్టమైన చదువుని వదిలివేసుకున్నాం. నాకు మా ఇంటి చుట్టూ ఉన్న అక్కలు, అత్తయ్యలు, పిన్నిలు వాళ్ళందరితో కలిసి చిన్నపాటి బిజినెస్ ప్లాన్ చేసుకుంటానంటే చులకన చేసి మాట్లాడారు. అప్పుడు కూడా నేను బాధపడలేదు. కనీసం నా మనసుకి ఇష్టం ఉందో లేదో తెలియకుండా నన్ను ఒక బరువుతో కూడిన బాధగా ఫీల్ అవుతూ నా బరువు దించుకోవాలనుకున్నారు చూడు. అక్కడ కూడా కూతురుగా తన ముందు నిలబడాలనిపించలేదా భీమ్? ఒక ఆడపిల్లగా పుడితే తనకి ఆశలు ఆశయాలు ఉండవా? వాటిని తీర్చుకోవాలని అభిలాష మాకు ఉండొద్దు. ఇప్పుడు ప్రతి రంగంలో ఆడవారు తమ ప్రతిభను నిరూపించుకుంటున్నారు. వాళ్ళకి సపోర్ట్ తన కుటుంబం నుండి ఉండాల భీమ్. అప్పుడే తన ఏంటో నిరూపించుకోగలదు. నాన్న నా విషయంలో మాట్లాడిన మాటలు నన్ను చాలా బాధకు గురి చేశాయి. అందుకే నాన్న నిద్ర పట్టక వేసుకునే స్లీపింగ్ పిల్స్ నేను వేసుకుని శాశ్వతంగా నిద్రపోయి ఆయనకి నా బరువుతో కూడిన బాధ నుండి విముక్తి ఇవ్వాలనుకున్నా అని మధు చెబుతూ అభిని చూస్తూ ఉంది.
మధు చెప్పేదంతా విన్న అభి కాసేపు మౌనంగా ఉండిపోయాడు. ఏంటభి మాట్లాడడం లేదు, నేను తప్పు చేశానా అని మధు అభిని అడిగేసరికి, నువ్వు మరోసారి ప్రయత్నం చేసి ఉండవలసింది మధు, మీ నాన్నగారిని ఒప్పించాల్సింది, అంతేకాని దీనికి కూడా ఇలా చనిపోవాలనుకుంటారా చెప్పు అని అభి అనేసరికి, వినేవాడికి చెప్పేవాడు లోకువా అంటే ఇదే కావచ్చు అని మధు అనేసరికి, ఏంటి ఏంటా నేను అనుభవించిన బాధ అంత చెబుతూ ఉంటే నన్ను ఓదార్చవలసింది పోయి నేను తొందరపడ్డాను అని నన్ను దెప్పొడుస్తున్నావా అని మధు అభి మీద కోపంగా మాట్లాడుతూ ఉంది. మధు మధు నేనేదో నాకు తోచింది చెప్పాను. సరే సరే నువ్వు చేసింది వంద శాతం కరెక్ట్ సరేనా అంటూ అభి చెప్పగానే మధు కొంచెం శాంతించింది. లేదు, నేను చేసింది తప్పే. ఎందుకంటే నాకు దేవుడిచ్చిన ఈ జీవితాన్ని బలవంతంగా నేను ముగించాలనుకున్నాం. మరి నేను చేసింది తప్పే కదా అని మధు చెబుతూ ఉంటే అభి ఏం మాట్లాడలేక తనని చూస్తూ ఉన్నాడు. సరే ఇప్పుడు నువ్వు చెప్పు, నువ్వెందుకు సూసైడ్ చేసుకున్నావు అని మధు అడుగుతూ ఉంటే అభి మౌనంగా కూర్చుని ఉన్నాడు. ఏంటభి నీకు చెప్పడం ఇష్టం లేకపోతే చెప్పకు, నేనేమనుకోనులే. కాకపోతే ఇప్పుడు టైం తెల్లవారుజామున మూడవుతుంది. మనకి తెల్లవారిన తర్వాత మన కుటుంబ సభ్యులతో పోలీస్ వాళ్ళతో ఎలాగూ తిట్లు పూజలు తప్పవు. కాబట్టి మనకి పొద్దు గడవాలంటే మనకి టైంపాస్ కావాలి కదా అని మధు చెప్పేసరికి, అంటే నీకు టైంపాస్ కావాలని నన్ను నా కథ చెప్పమని అడుగుతున్నావా అంటూ అభి కోపానికి రాగానే, అయ్యో నేను అలా అనలేదు అభి, ఏదో ఉన్న విషయం చెప్పాను. నువ్వు అలా కోపానికి వస్తే ఎలా చెప్పు? అయినా ఏదో నువ్వు నాకు మంచి ఫ్రెండ్లా అనిపించి అడిగాను, చెబితే చెప్పు లేకపోతే లేదు అంటూ మధు పడుకుని బెడ్షీట్ కప్పుకుంది. తన పేరు ప్రియా అని అభి చెప్పగానే బెడ్షీట్ కప్పుకున్న మధు వెంటనే లేచి, అంటే నీది లవ్ ఫెయిల్యూరా, అందుకే నువ్వు ఇలా సూసైడ్ చేసుకున్నావా అని మధు అడిగేసరికి, నాది కేవలం లవ్ ఫెయిల్ మాత్రమే కాదు, లైఫ్లో కూడా ఫెయిల్ అయ్యాను, అందుకే ఈ సూసైడ్ అటెంప్ట్ చేశాను అని చెబుతూ ఉంటే అభిని చూస్తూ ఉంది మధు. మధు, మా కుటుంబంలో నేనంటే అందరికీ చాలా ఇష్టం. నాకు ఒక అక్కయ్య, నేను, అమ్మ శాంతి, నాన్న సురేశు. నాన్న ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తూ తెచ్చి జీతంతోనే మా అమ్మ మా ఇంట్లో అవసరాలన్నీ చూసుకునేది. నన్ను మా అక్కని చదివించేవారు. మా అమ్మ నాన్న ఉన్నంతలో ఉండటమే అమ్మకి నాన్నకి ఇష్టం. నేను అప్పుడు తొమ్మిదో తరగతి చదువుతున్నాను. మొదటిసారి చూశాను తనని మా క్లాస్ రూమ్లో. New admission. మా క్లాస్ రూమ్లోకి తను వస్తూ ఉంటే తన మువ్వల సవ్వడి ఇప్పటికీ నా గుండెని తాకుతూ ఉన్నట్టే అనిపిస్తుంది అంటూ అభి తన గుండె మీద చేతిని వేసుకుంటూ నవ్వుకుంటూ ఉన్నాడు.
అభిని చూసిన మధు అభి అభి అని తనని కదిపేసరికి మధు ఏమైంది? ఏమైందేంటి? నువ్వేదో లోకంలోకి వెళ్ళిపోయి ఉన్నావు, అందుకే నిన్ను ఇలా కదిపితే అయితే నువ్వు ఈ లోకంలోకి వస్తావు అని మధు చెప్పేసరికి, ఏమో మధు, ప్రియని తలుచుకోగానే నన్ను నేను మర్చిపోతూ ఉంటా అని అభి చెబుతూ ఉంటే మధు నవ్వుతూ తనని చూస్తూ ఉంది. తర్వాత అని మధు అడిగేసరికి, తర్వాత క్లాస్లో పాటలు వినడం మాని తననే చూస్తూ ఉండేవాణ్ణి. తన కోసమైనా సరే పొద్దున్నే స్కూల్కి వెళ్ళేవాణ్ణి. తను స్కూల్కి రాని రోజు నాకేదోలా అయిపోయేది. ఇంతకి తమరు తమతో మాట్లాడారా లేదా అని మధు అడిగేసరికి అభి సిగ్గుపడుతూ ఉన్నాడు. సిగ్గుపడుతున్న అభిని చూస్తూ మధు షాక్ అయి తనని చూస్తూ ఉంది. అభి, నేను ఇప్పుడు నేను ఏమన్నానని ఇలా సిగ్గుపడుతూ ఉన్నావు అని మధు అడిగేసరికి, మధు నీకు తెలుసా ప్రియ నన్ను మొదటిసారి ఏమడిగిందో? ఏమడిగింది ఏంటి అంటూ చాలా ఎగ్జైట్ అవుతూ అడుగుతూ ఉంది మధు. నన్ను పెన్ కావాలని అడిగింది అని అభి చెప్పేసరికి మధు ఎగ్జైట్మెంట్ అంతా పోయి కోపం పీక్స్లోకి పోయింది. అభి, అసలు విషయం చెప్పకుండా ఈ సిగ్గుపడ్డం ఏంటి అభి అంటూ మధు కోపంగా అభిని చూసేసరికి, సరే సరే అలా పదవ తరగతి వరకు ఒకే స్కూల్లో చదువుకున్నాం, మంచి మార్కులతో పాస్ అయ్యాం కూడా. కానీ ఎప్పుడు కళ్ళతోనే మాట్లాడుకునే వాళ్ళం. మంచి పని చేశారు అంటూ మధు మెల్లగా అనుకుంటూ, తర్వాత తర్వాత ఇద్దరం ఒకే కాలేజ్లో ఇంటర్లో జాయిన్ అయ్యాం అని అభి చెప్పేసరికి మధు అభిని చూస్తూ, వద్దు నాకు నీ ఫ్లాష్ బ్యాక్ చెప్పకు, నువ్వెలాగైనా పో, నీ స్కూల్ స్టోరీ చెప్పేసరికే నువ్వు ఇంతలా సిగ్గుపడ్డావంటే ఇక కాలేజ్ స్టోరీ చెప్పేసరికి దేవుడా అంటూ మధు తన బెడ్లో పడుకొని నిండా బెడ్షీట్ కప్పుకుంది. ఒక పది నిమిషాల తర్వాత మధు మెల్లగా పక్కన అభిని చూసేసరికి తను అలాగే కూర్చొని తల కిందికి వేసుకుని ఉన్నాడు. మధుకి అభిని అలా చూసేసరికి చాలా బాధగా అనిపించింది. లేచి కూర్చొని అభి అని మధుని పిలిచేసరికి మధు, నేను తనకి నా ప్రేమ చెప్పకపోయింటేనే బాగుండు కావచ్చు. నా ప్రేమ చెప్పేసరికి అంతకుముందు ఉన్న మా మధ్య బాండింగ్ ప్రేమ విషయం తర్వాత లేదు అనిపించింది. అంటే మధు తనకి నా ప్రేమ విషయం నేను ఇంటర్ ఫైనల్ పరీక్షలప్పుడు చెప్పాను. అవునా, మరి ప్రియా ఏమంది? తనకి నా లాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ అంటే ఇష్టం ఉండదట.
అందుకే లైఫ్లో ఫుల్ సెటిల్ అయ్యాక నన్ను కనిపించమని చెప్పింది. కానీ తర్వాత ఇద్దరం డిగ్రీ ఒకే కాలేజీలో జాయిన్ అయ్యి మా చదువులు పూర్తయ్యే వరకు ప్రేమించుకున్నాం. అవునా, మరి తర్వాత ఏం చేశావు? చదివాను మధు తన ప్రేమ కోసం. ఎంబీఏ పూర్తి చేశాను. ప్రస్తుతం ఒక ప్రైవేట్ బ్యాంక్లో పనిచేస్తూ బ్యాంకింగ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్నాం. సరే, బాగానే ఉంది. ఇందులో ఎక్కడ కూడా నువ్వు సూసైడ్ చేసుకునే కారణం నాకు కనిపించడం లేదు కదా. నేను నీకు ఇంకా పూర్తిగా చెప్పలేదు మధు. సరే చెప్పు మరి. నేను పనిచేస్తున్న మా బ్యాంక్ బాస్ మిస్టర్ వంశీ గారు వారికి ఉన్న కోట్ల ఆస్తులకి ఏకైక వారసుడు అతనే. సరే తర్వాత? ఒకరోజు మా స్టాఫ్ అందరికీ పార్టీ ఏర్పాటు చేసి తను పెళ్లి చేసుకోబోయే అమ్మాయిని మా అందరికీ పరిచయం చేశారు. తనెవరో కాదు, ప్రియనే. తనని అక్కడ చూడగానే నా గుండె ముక్కలైంది. నన్ను అక్కడ చూసిన ప్రియ కంగారుపడి నన్ను పక్కకి తీసుకుని వెళ్ళింది. ప్రియా, నువ్వు ఇక్కడ వంశీగారితో? చూడబి, నేను నీకెప్పుడు చెబుతూనే ఉన్నా, నాకు హై క్లాస్ లైఫ్ కావాలి, ఇలా మిడిల్ క్లాస్ లైఫ్లో నేను బతకలేను. అందుకే వంశీ నాకు ప్రపోజ్ చేయగానే ఓకే చెప్పేశా. మరి నా ప్రేమ? కమాన్ అభి, ఈ కాలంలో ప్రేమలు పుట్టడం ఎంతసేపు, మర్చిపోవటం ఎంతసేపు? కొన్ని రోజుల పాటు మనం ఎంజాయ్ చేసాం. ఇప్పటి నుండి నీ దారి నీది, నా దారి నాది అని ప్రియ వెళ్ళిపోతూ ఉంటే తనని పట్టుకుని ఆపాడభి. ప్రియా, ప్రేమంటే నీ దృష్టిలో ఇంత చీప్ అని నేను అనుకోలేదు అని కోపంగా అభి ప్రియని అడిగేసరికి, చూడభి, నువ్వు పనిచేస్తుంది కూడా వంశీ బ్యాంక్లోనే. నాతో ఎక్కువగా మాట్లాడితే రేపు నీకు ఈ ఉద్యోగం కూడా ఉండదు, జాగ్రత్త అని ప్రియ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. మధు అభిని చూస్తూ, తర్వాత ఏమైంది అభి? నేనే నా జాబ్కి రిజైన్ చేశాను. తను నన్ను మర్చిపోగలిగింది, కానీ నేను తనని మర్చిపోలేకపోయాను. అక్కడ నాన్న అక్క పెళ్లి కోసం చేసిన అప్పులు తీర్చలేక బాధపడుతూ ఉంటే నేనేం చేయలేక నిస్సహాయంగా ఒక కొడుగ్గా ఓడిపోయాను. ఇటు ప్రేమించిన అమ్మాయి చేసిన మోసం, అటు ఒక కొడుగ్గా తండ్రి బాధను తీసుకోలేకపోయాను. అందుకే నా జీవితంలో ఇటు ప్రేమ, అటు కొడుగ్గా బాధ్యత రెండిట్లో ఒక మనిషిగా ఓడిపోయాను. అందుకే ఇలా సూసైడ్ చేసుకున్నానని చెబుతూ ఉంటే మధు వింటూ, అభి నువ్వు తొందరపడ్డావనిపిస్తుంది. ప్రేమించిన అమ్మాయి దూరమైతే అక్కడితో మన జీవితం అయిపోతుందా? ఇక మన జీవితంలో ఎవరు లేరా? ప్రేమించిన అమ్మాయి కంటే ముందు నుండి ఉన్న మన కుటుంబం, మరి దాని సంగతి ఏంటి అని మధు అడిగేసరికి, మధు నీతో క్లాస్ చెప్పించుకోవాలని నేను నీకు చెప్పలేదు. బహుశా నిన్ను మళ్ళీ కలవను కాబట్టి ఎవరికైనా ఒకరికి నేను చెప్పుకోవాలనుకున్నా కాబట్టి నీకు చెప్పాను.
అంతేగాని నీ సలహాలు నాకు అవసరం లేదు అంటూ అభి కోపంగా మధుని చూస్తూ ఉన్నాడు. వీళ్ళిద్దరి మాటలు వింటున్నా ఎదురు బెడ్లో పడుకొని ఉన్న ఒక అతను లేచి కూర్చొని వీళ్ళని చూస్తూ నవ్వుతూ ఉన్నాడు. అతను అలా నవ్వటం చూసిన అభి, మధు ఇద్దరూ ఆయన్ని అలానే చూస్తూ ఉండిపోయారు. మీరెందుకు అంతలా నవ్వుతున్నారు? మేము ఇక్కడ జోక్ చేయట్లేదు కదా, మీకు ఎందుకు నవ్వు వస్తుంది అంటూ అభి కోపంగా అతన్ని ప్రశ్నించగానే, ఉన్నత చదువు చదవలేకపోయినా జీవితంలో ఏదో సాధించాలని తాపత్రం తనది మధుది. ఉన్నత చదువు చదువుకున్న ప్రేమించిన ఒక అమ్మాయి ప్రేమ దొరకలేదని జీవితాన్ని చాలించాలనుకునే అర్థం లేని ఆలోచన నీది అభినవ్ది అంటూ అతను చెబుతూ ఉంటే అభికి చాలా కోపంగా ఉంది. మీకు మా గురించి అనవసరం, అసలు మీరెవరు మాకు చెప్పడానికి అని అభి అనగానే తన చేతిని పట్టుకుని ఆపుతుంది మధు. అతను నవ్వుకుంటూ, రెండు మూడు పదుల వయసు ఉన్న మీకే ఇలాంటి చిన్న ఇబ్బందులకు చనిపోవాలని నిర్ణయం తీసుకున్నారు. కానీ ఐదు పదుల వయసులో ఉన్న నేను ఇంకా బతకాలని ఆరాటం చావక రోజు రోజుకి క్యాన్సర్ మహమ్మారి నన్ను పీల్చేస్తూ ఉంటే నన్ను నమ్ముకున్న నా కుటుంబం కోసం బతకాలని అత్యాశ వల్ల ఇంకా ట్రీట్మెంట్ తీసుకుంటున్న మనిషిని నేను. నా పేరు రఫీ. మరి తర్వాత ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. Thank you for listening.